ఆకాశవాణి జాతీయ వార్తలు చదువుతున్నది పీవీకేఎం లక్ష్మి. ముందుగా ముఖ్యాంశాలు. మధ్యప్రదేశ్లో దేశంలోని మొట్టమొదటి బహుళార్ధ సాధక కెన్ బెత్వా జాతీయ నదుల అనుసంధాన ప్రాజెక్టుకు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ శంకుస్థాపన చేశారు. కేంద్ర ప్రభుత్వం సహకార సంఘాలను ప్రోత్సహిస్తూ గ్రామీణ ఆర్థిక వ్యవస్థకు కొత్త బలం చేకూరుస్తోందని కేంద్ర సహకార మంత్రి అమిత్ షా పేర్కొన్నారు. ఆకాశవాణి, దూరదర్శన్ ద్వారా ప్రజలకు ఉత్తమమైన కార్యక్రమాలను అందించేందుకు ప్రభుత్వం కట్టుబడి ఉందని కేంద్ర సహాయ మంత్రి డాక్టర్ ఎల్ మురుగన్ అన్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మన్ కీ బాత్ మనసులోని మాట కార్యక్రమం నూట పదిహేడవ సంచిక ఈ నెల ఇరవై తొమ్మిదిన ప్రసారమవుతుంది. వార్తల వివరాలు. మధ్యప్రదేశ్లోని ఖజురహోలో దేశంలోని మొట్టమొదటి ప్రతిష్టాత్మకమైన బహుళార్ధ సాధక కెన్ బెత్వా జాతీయ నదుల అనుసంధాన ప్రాజెక్టుకు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఈరోజు శంకుస్థాపన చేశారు. మాజీ ప్రధానమంత్రి అటల్ బిహారీ వాజ్పేయి జయంతి సందర్భంగా దేశంలోని మొట్టమొదటి ఓంకారేశ్వర్ ఫ్లోటింగ్ సోలార్ ప్రాజెక్టును ప్రధానమంత్రి ప్రారంభించి ఒక వెయ్యి నూట యాభై మూడు అటల్ గ్రామ్ సుశాసన్ భవన్ల భూమి పూజను నిర్వహించారు. అటల్ బిహారీ వాజ్పేయి స్మారకార్థం ఒక స్టాంపు, నాణ్యాన్ని నరేంద్ర మోదీ విడుదల చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ సుపరిపాలన, ఉత్తమ సేవలను అందించడంలో వాజ్పేయి తమకు ఎల్లప్పుడూ స్ఫూర్తినిచ్చారని అన్నారు. భారతదేశ నీటి వనరుల నిర్వహణ, ఆనకట్ట నిర్మాణాన్ని బలోపేతం చేయడానికి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ దార్శనికత, దూరదృష్టి గణనీయంగా దోహదపడ్డాయని పేర్కొంటూ,
केन बेतवा लिंक प्रोजेक्ट के तहत दौधन बांध का भी शिलान्यास हो गया है। इस बांध से सैकड़ों किलोमीटर लंबी नहर निकलेगी। बांध का पानी करीब ग्यारह लाख हेक्टेयर भूमि तक पहुंचेगा। बीता दशक भारत के इतिहास में जल सुरक्षा और जल संरक्षण के अभूतपूर्व दशक के रूप में याद किया जाएगा। पहले की सरकारों के दौरान पानी से जुड़ी जिम्मेदारियां अलग अलग विभागों के बीच बटी हुई थी। हमने इसके लिए जल शक्ति मंत्रालय बनाया।
దేశంలో అంతర్గత భద్రత, శాంతిని నెలకొల్పడంలో సీఆర్పీఎఫ్ కీలక పాత్ర పోషిస్తున్నదని కేంద్ర హోంమంత్రి అమిత్ షా అన్నారు. కేంద్ర రిజర్వ్ పోలీస్ ఫోర్స్ కార్యాచరణ పరిపాలనా సామర్థ్యంపై కేంద్ర హోంమంత్రి ఈరోజు న్యూఢిల్లీలోని ప్రధాన కార్యాలయంలో సమగ్ర సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా అమిత్ షా మాట్లాడుతూ నక్సలిజాన్ని అరికట్టడంలో, ఈశాన్య రాష్ట్రాలు, జమ్మూ కాశ్మీర్లో శాంతి, సుస్థిరతను పునరుద్ధరించడంలో కేంద్ర సాయుధ పారామిలిటరీ దళం సేవలు ప్రశంసనీయమని కొనియాడారు. కారుణ్య నియామకాలతో సహా అమరవీరులైన జవాన్ల కుటుంబాల కోసం అమలు చేస్తున్న వివిధ సంక్షేమ పథకాలను హోంమంత్రికి C R P F director general Anish Dayal Singh వివరించారు.
భారతదేశం రెండు వేల నలభై ఏడు నాటికి ముప్పై ట్రిలియన్ అమెరికా డాలర్ల ఆర్థిక వ్యవస్థకు చేరుకునే అవకాశముందని నీతి ఆయోగ్ మాజీ సీఈఓ అమితాబ్ కాంత్ అన్నారు. బీహార్ రాష్ట్రం పాట్నాలోని రాజ్భవన్లో సుపరిపాలనా దినోత్సవం సందర్భంగా ఈరోజు అమితాబ్ కాంత్ ప్రత్యేక స్మారక ఉపన్యాసం చేశారు. తయారీ ఎగుమతుల్లో వృద్ధిని సాధించడం ద్వారా ఈ ఘనత సాధించవచ్చని తన ఉపన్యాసంలో ఆయన పేర్కొన్నారు. అభివృద్ధి చెందిన దేశంగా అవతరించేందుకు భారతదేశం తన జాతీయ జీడీపీని తొమ్మిది రెట్లు, తలసరి ఆదాయాన్ని ఎనిమిది రెట్లు, తయారీ సామర్థ్యాన్ని పదహారు రెట్లు వేగవంతం చేయాలని సూచించారు. పూర్వ ప్రధానమంత్రి అటల్ బిహారీ వాజ్పేయి శత జయంతి సందర్భంగా ఈరోజు ఢిల్లీలోని సదైవ్ అటల్ స్మారక చిహ్నంలో రాష్ట్రపతి ద్రౌపది ముర్ము, ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్కర్, ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అటల్ బిహారీ వాజ్పేయి చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. మాజీ రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్, కేంద్ర హోంమంత్రి అమిత్ షా, లోక్సభ స్పీకర్ ఓం బిర్లా, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి ఎన్ చంద్రబాబు నాయుడు, బీజేపీ జాతీయ అధ్యక్షుడు జేపీ నడ్డా తదితరులు అటల్ బిహారీ వాజ్పేయికి నివాళులర్పించారు. ఆకాశవాణి, దూరదర్శన్ ద్వారా ప్రజలకు ఉత్తమమైన కార్యక్రమాలను అందించేందుకు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నేతృత్వంలోని ప్రభుత్వం కట్టుబడి ఉందని కేంద్ర సమాచార ప్రసార శాఖ సహాయ మంత్రి డాక్టర్ ఎల్ మురుగన్ అన్నారు. జార్ఖండ్లో అధికారిక పర్యటనలో ఉన్న మంత్రి ఈరోజు పాలమూలోని డాల్తోగంజ్లోని ఆకాశవాణి, దూరదర్శన్ ప్రాంతీయ కేంద్రాలను సందర్శించారు. మంత్రి తన అభిప్రాయాలను ప్రేక్షకులతో పంచుకునేందుకు ఆకాశవాణి స్టూడియో నుండి ప్రత్యక్ష ప్రసారం కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో రెండు స్టేషన్ల అధికారులు పాల్గొన్నారు. ఆకాశవాణి జాతీయ వార్తలు వింటున్నారు.
నిరంతర వార్తా విశేషాల కోసం ఆకాశవాణి సామాజిక మాధ్యమ వేదికలైన news on air YouTube channel ను, news on air dot gov dot in website ను, ట్విట్టర్ లో ఆల్ ఇండియా రేడియో న్యూస్ ను వీక్షించండి. తెలుగు ప్రాంతీయ వార్తా విశేషాల కోసం ఆకాశవాణి న్యూస్ విజయవాడ మరియు Akashvani news Visakhapatnam YouTube channels ను వీక్షించండి.
కేంద్ర ప్రభుత్వం సహకార సంఘాలను ప్రోత్సహిస్తూ గ్రామీణ ఆర్థిక వ్యవస్థకు కొత్త బలం చేకూరుస్తోందని కేంద్ర సహకార మంత్రి అమిత్ షా పేర్కొన్నారు. కొత్తగా ఏర్పాటు చేసిన పదివేలకు పైగా బహుళ ప్రయోజన ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘాలు, డైరీ, మత్స్య సహకార సంఘాలను ఈరోజు ఆయన జాతికి అంకితం చేశారు. న్యూఢిల్లీలో జరిగిన ఒక కార్యక్రమంలో కొత్తగా ఏర్పడిన సహకార సంఘాలకు రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్లు, రూపే కిసాన్ క్రెడిట్ కార్డులు, మైక్రో ఏటీఎంలను అమిత్ షా పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఐదేళ్ల లక్ష్యం కంటే ముందుగానే ప్రభుత్వం రెండు లక్షల ప్రాథమిక వ్యవసాయ పరపతి సంఘాలను ఏర్పాటు చేస్తుందన్నారు. ఈ కార్యక్రమాల ద్వారా రైతుల ఉత్పత్తులు సులువుగా ప్రపంచ మార్కెట్కు చేరుతాయని ఆయన పేర్కొంటూ.
स्थानीय सप्लाई और डिमांड को देखते हुए प्रोसेसिंग यूनिट्स का भी कोऑपरेटिव में एक स्ट्रक्चर बनाना चाहते हैं। दरिया के अंदर जाकर मछुआरा मत्स्य संपदा कलेक्ट कर सके, इसके लिए भी उनको फाइनेंस करना चाहते हैं। एनसीईएल, एनसीओएल और बीबीएसएसएल, ये तीनों हमारी राष्ट्रीय सहकारी समितियां किसानों को सपोर्ट करने के लिए तैयार खड़ी है। हमारे सहकारिता के परिवार में बहुत अच्छी वृद्धि करने का हमने काम किया है।
పూర్వ ప్రధానమంత్రి అటల్ బిహారీ వాజ్పేయి శత జయంతి సుపరిపాలనా దినోత్సవం సందర్భంగా ఈరోజు ఢిల్లీలో రక్షణ శాఖ కార్యదర్శి రాజేష్ కుమార్ సింగ్ రాష్ట్ర పర్వ్ వెబ్సైట్ యాప్ను ప్రారంభించారు. గణతంత్ర దినోత్సవ, స్వాతంత్ర దినోత్సవ వేడుకలు, బీటింగ్ రిట్రీట్, టేబుల్ యాక్స్ వంటి జాతీయ కార్యక్రమాలకు సంబంధించిన సమాచారాన్ని ఈ వెబ్సైట్ సాధారణ ప్రజలకు అందజేస్తుందని రాజేష్ కుమార్ సింగ్ అన్నారు. ఏదైనా ప్రత్యేక కార్యక్రమ నిర్వహణ సమయంలో టికెట్, పార్కింగ్, సీటింగ్ ఏర్పాట్లకు సంబంధించిన సమాచారాన్ని కూడా పౌరులకు ఈ వెబ్సైట్ అందిస్తుందని తెలిపారు. భారత అంతరిక్ష పరిశోధనా సంస్థ ఇస్రో మరో కీలక ప్రయోగం చేపట్టబోతోంది. ఈ నెల ముప్పైవ తేదీ రాత్రి తొమ్మిది గంటల యాభై ఎనిమిది నిమిషాలకు సతీష్ ధావన్ స్పేస్ సెంటర్లోని తొలి ప్రయోగ వేదిక నుంచి పీఎస్ఎల్వీ సి సిక్స్టీ రాకెట్ను నింగిలోకి పంపనుంది. స్పాడెక్స్ అనే అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానంతో రూపొందించిన రెండు వందల ఇరవై కిలోల రెండు ఉపగ్రహాలను రాకెట్ ద్వారా నాలుగు వందల డెబ్బై కిలోమీటర్ల వృత్తాకార కక్షలో ప్రవేశపెట్టనుంది. ఈ మిషన్ ద్వారా ప్రపంచంలో భారత్ రెండు అంతరిక్ష వాహనాలను కలిపే సాంకేతిక డాకింగ్ను కలిగి ఉన్న నాలుగవ దేశంగా అవతరించనుంది. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తన మనసులోని భావాలను ఆకాశవాణి ద్వారా దేశ ప్రజలతో పంచుకునే మన్ కీ బాత్ మనసులోని మాట కార్యక్రమం నూట పదిహేడవ సంచిక ఈ నెల ఇరవై తొమ్మిదవ తేదీ ఆదివారం ప్రసారమవుతుంది. మన్ కీ బాత్ కార్యక్రమానికి ప్రజలు తమ సూచనలు, సలహాలు అందించాలని ప్రధానమంత్రి కోరారు. ప్రజలు తమ స్వర సందేశాలను ఒకటి ఎనిమిది సున్నా సున్నా ఒకటి ఒకటి ఏడు ఎనిమిది సున్నా సున్నా నెంబర్కు ఈ నెల ఇరవై ఏడవ తేదీ సాయంకాలం వరకు పంపవచ్చు. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము రేపు న్యూఢిల్లీలో ఏడు విభాగాల్లో అసాధారణ విజయాలు సాధించిన పదిహేడు మంది పిల్లలకు ప్రధానమంత్రి రాష్ట్రీయ బాల్ పురస్కార్ ప్రదానం చేయనున్నారు. కళలు, సంస్కృతి, శౌర్యం, ఆవిష్కరణలు, శాస్త్ర సాంకేతికత, సామాజిక సేవ, క్రీడలు, పర్యావరణ రంగాలలో సాధించిన విజయాలకు ప్రభుత్వం బాల పురస్కారాన్ని అందజేస్తుంది. ప్రతి అవార్డు గ్రహీత పతకంతో పాటు ధృవపత్రం, ప్రశంసాపత్రాన్ని అందుకుంటారు. ఆకాశవాణి జాతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. మధ్యప్రదేశ్లో దేశంలోని మొట్టమొదటి బహుళార్థ సాధక కెన్ బెత్వా జాతీయ నదుల అనుసంధాన ప్రాజెక్టుకు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ శంకుస్థాపన చేశారు. కేంద్ర ప్రభుత్వం సహకార సంఘాలను ప్రోత్సహిస్తూ గ్రామీణ ఆర్థిక వ్యవస్థకు కొత్త బలం చేకూరుస్తోందని కేంద్ర సహకార మంత్రి అమిత్ షా పేర్కొన్నారు. ఆకాశవాణి, దూరదర్శన్ ద్వారా ప్రజలకు ఉత్తమమైన కార్యక్రమాలను అందించేందుకు ప్రభుత్వం కట్టుబడి ఉందని కేంద్ర సహాయ మంత్రి డాక్టర్ ఎల్ మురుగన్ అన్నారు.
ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మన్ కీ బాత్ మనసులోని మాట కార్యక్రమం నూట పదిహేడవ సంచిక ఈ నెల ఇరవై తొమ్మిదిన ప్రసారమవుతుంది. ఆకాశవాణి జాతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. రేపు ఉదయం ఆరు గంటల నలభై ఐదు నిమిషాలకు ప్రాంతీయ వార్తలు వింటారు.